కాకినాడ జిల్లా కోటనందూరు మండలం చిన్న రామాలయం వద్ద ప్రతి శనివారం జరిగే అన్నప్రసాద వితరణ కార్యక్రమం రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించేవారు ఈ శనివారం అన్న ప్రసాద కమిటీ సేవకురాలు ఐల కుమారి మనమరాలు మొదటి పుట్టినరోజు వేడుకలు ఉన్నతమైన ఆలోచనతో ఆనాదలు వికలాంగులు వృద్ధులు మధ్య జరుపుకోవాలని మంచి ఆలోచనతో మరియు ప్రత్యేక ఆహ్వానంతో గ్రామ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వెలగా వెంకట కృష్ణారావు మాజీ సర్పంచ్ బోడపాటి సత్యనారాయణ మాజీ సర్పంచ్ శంకారెడ్డి సత్యనారాయణ నాయకులు పాల్గొనడం ఎంతో ఆనందం కలిగించిందన్నారు ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ షేక్ మీరబాయ్ పల్లా కిషోర్ ప్రవీణ్ చింతల శ్రీను ఎర్రయ్య శ్రీను పాల్గొన్నారు మన కోటమందుల గ్రామ ప్రజలందరికీ కూడా శర్మ సరంగా ఉత్తిండేడుకలు ఈ రకంగా ఈ రామాలయంలో జరుపుకొని ఎప్పుడూ లేని విధంగా ఎవరు చేయని విధంగా వృద్ధులకు వికలాంగులకు వితంతువులకు భోజన కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళందరినీ సంతృప్తి పరచారని ఆ తల్లిదండ్రులకు ఆ ఆలోచన వచ్చినందుకు భగవంతుడు ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి అన్నదానం జరుగుతుందని ఈ మనవరాలు నేను ఇక్కడ చేయాలని ఆలోచన ఏ ఏ రోజు ఇక్కడ చేశానండి ఇక్కడ వచ్చిన పెద్దలకి అందరికి నార ఉదయ పేరుకి నమస్కారం జరుగుతున్నటువంటి జస్మిప సరీరా పుట్టిన వే రోజు వేడుకలకు హాజరైనటువంటి మరి మా గ్రామ మాజీ సర్పంచ్ గారు అయినటువంటి బుడ్డు బాడిపాటి సత్యనారాయణ గారికి అలాగే మా గ్రామ యువ నాయకుడు ఎంతో ఉత్సాహవంతుడు ఈ వేళ గ్రామంలో రాజకీయంగా ఉనండి ఇంకొక పరంగా ఉనండి ఎలాంటి ఇలాంటి యొక్క కార్యక్రమాలు ఎలాంటివంటే వృద్ధులకు అలాగే వికలాంగులకు ఎలాంటి వాళ్ళకందరికీ కూడా ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో సంకల్పంతో మన రామకృష్ణ ప్రతి శనివారం ఇక్కడ ఏర్పాటు చేయడం దానికి ఈ ఈవేళ మరి మన మా యువనాయకుడు బలగా కృష్ణారావు గారు ఆయన యొక్క ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తూ ఇలాంటి కార్యక్రమాల ఎంతో ఉత్సాహవంతంగా నేనున్నాను ముందు నేను సైతం అనే టైపులో లో అయినా ఈ కార్యక్రమాలు నడిపిస్తూ మరి మన గ్రామంలో ఒక మంచి ఇలాంటి కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు జరిపించడానికి ఆయన సహకరిస్తున్నటువంటి సహకారానికి మా యొక్క గ్రామం తరఫున మా అందరి తరఫున మీ యొక్క ఇక్కడికి హాజరైనటువంటి మహిళలకు వృద్ధులకు వికలాంగులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మన శరణ్యకు వందరు వంద సంవత్సరాలతో పాటు మన కృష్ణారావు గారు ఈ దీనితో పాటు దినదనం కూడా రాజకీయంగా అభివృద్ధి చెందాలని ఈ రాముల వారి సమక్షంలో మీ అందరి ఆశీర్వాదాలు వాళ్ళిద్దరికీ ఉండాలని చెప్పేసి అని ఆలయం వద్ద ప్రతి శనివారం అన్నప్రసాద కార్యక్రమం జరుగుతున్నది అయితే ఈయన కార్యక్రమంలో మన సేవకురాలైన అయిల్ కుమారి గారు మనవరాలు వాళ్ళ జస్మితా శరణ్య పుట్టినరోజు వేడుకలు ఇటువంటి వృద్ధులు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర వాళ్ళ ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా ఎక్కడికో పోయి కుటుంబ సభ్యులతో వేల వేలు ఖర్చు పెట్టుకునే కార్యక్రమాల కంటే ఇటువంటి మంచి కార్యక్రమం చేపట్టాలనే తరంపు వాళ్ళ తల్లిదండ్రులకు రావడం వాళ్ళ అమ్మమ్మకి రావడం ఎక్కడే జరుపుకోవాలని పంతం పట్టి వీళ్ళందరి సమక్షంలోనే చేసుకోవడం అనేది చాలా శుభప్రమం ఇది ఎవరికో కానీ ఈ ఆలోచన రాదు ఇది మంచి ఆలోచన ఇంతమంది దీనితో ఆ చిన్నారి జనధనం అభివృద్ధి చెందుతూ ఇంతమంది పెద్దలు కోట్లందూరు యువనాయకులు మన ఎలాగా వెంకటకృష్ణారావు గారు మాజీ సర్పంచ్లైన బోరబాడు సత్యనారాయణ గారు అంకారేడ్డి సత్యనారాయణ గారు అలాగే యువ గ్రామంలో ఉన్న నాయకులు అందరూ వచ్చి ఆశీర్వదించడం ఇటువంటి పరిణామం ఎంతో మంచి పరిణామంగా నేను చూస్తున్నాను ఇదంతా కూడా రాజ ఒక భవిష్యత్ కార్యక్రమానికి మంచి వాతావరణం నాయకులు కూడా ఇటువంటి మనకు ఎంకరేజ్ చేయడానికి మంచి సభ చూసుకో గతంలో కంటే దీన్ని ఒక మంచి సౌహృదయంతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే వాళ్ళు మంచితనం ఆ నాయకుల యొక్క మంచి హృదయం కూడా అర్థమవుతుంది వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ అమ్మమ్మ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సల చూస్తున్నారు మరి దేవుని ఆశిష్యులతో మరి సరైన పుట్టుబోయడంతో గమన గారిపోవడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి వృద్ధులు వితంతులు మీరు అందరూ పెద్దల సహకారంతో మరి మరి ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమం ప్రతి వారం కూడా మరి ఇక్కడ మరి బల రాంకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది చాలా సంతోషం దీనికి మరి ఈ రోజు ముఖ్య అతిథిగా మన యువనాయకులు గలగా కృష్ణారాయణ గారు వచ్చి ఎంతో మరి ఆ అమ్మాయిని ఆశీర్వదించారు ఆ అమ్మాయిలు ఇలాగ వంద పుట్టిన సంతోషం జరుపుకున్న ఆశీర్వదు ఆశీర్దిస్తున్నామండి అలాగే మరి మా నాయకులు మరి మాజీ ఎక్స్ సర్పంచ్ అయిన అంకార సత్యనారాయణ గారు మరి ఎక్స్ సర్పంచ్ అయిన బాబా సత్యనారాయణ గారు మరి అందరి ఆధ్వర్యంలో కూడా ఈ రోజు ఎంత ఘనంగా జరిగినందుకు చాలా సంతోషం జరుగుతుంది మరి ఈ వచ్చిన పెద్దలందరూ కూడా అమ్మాయిని వచ్చిన ఉన్న అందరూ కూడా పెద్ద సమక్షంలో మీ అమ్మాయి పుట్టినకి అంత ఘనంగా జరుపుకున్నారు మరి మీ పుట్టినకి ఇలాగే అమ్మాయి సంతోషం జరుపుకోవాలని మరి ఆశిస్తూ మరి చిన్న అవకాశం మాకు ఇచ్చిన అంతకు వద్దలు తిరిగిపోతున్నాం